పేరెంట్స్ది చాలా ఇంపార్టెంట్ పాత్ర. పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది. ఒకవేళ మీకు గనక వాళ్ళ ప్రవర్తనలో చ డిఫరెన్స్ అనిపించినా, లేకపోతే వాళ్ళు అల్లరి చిల్లరగా తిరుగుతున్నారు, మాట వినట్లేదు అనే ఇన్ఫర్మేషన్ ఉన్నా మా మాకు ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము వాళ్ళకి మా స్టైల్లో కౌన్సిలింగ్ ఇస్తాము. ఇచ్చి వాళ్ళని ప్రా బైండ్ ఓవర్ చేయడము, లీగల్గా వాళ్ళని కట్టుదిట్టం చేయడం జరుగుతుంది. ఎట్ the same time ఈ లేట్ నైట్స్ అనవసరంగా తిరిగే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ లెవెన్ ఎవరికైనా ఏం పని ఉంటుంది? ఆఫ్టర్ లెవెన్ బయట తిరగాల్సిన అవసరం ఏముంది అందరికీ? ఏదన్నా ఇంపార్టెంట్ పని, మెడికల్ ఎమర్జెన్సీ, లేకపోతే ప్రాపర్ ప్రూఫ్స్తో బయటికి రావాలి. ప్రాపర్ ప్రూఫ్స్ లేకుండా బయటికి వచ్చిన వాళ్ళు కనబడితే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు. స్టేషన్స్కి పట్టుకెళ్ళి వాళ్ళ మీద ఇమ్మీడియట్గా లీగల్ యాక్షన్, చాలా స్ట్రిక్ట్ లీగల్ యాక్షన్ ఉంటుంది ప్రూఫ్ చూపించకుండా తిరిగితే మాత్రం. At the same time finger prints devices కూడా యూజ్ చేసి ఫింగర్ ప్రింట్స్ స్కాన్ చేస్తున్నాము. ఎవరైనా అంతకుముందు ఏదన్నా కేసెస్లో ఇన్వాల్వ్ అయినా వాళ్ళు కానీ డిటెక్ట్ అయితే రోడ్డు మీద తిరుగుతున్నట్టు నైట్ టైము, వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. At the same time drones use చేసి కూడా సర్వేలెన్స్ చేస్తున్నాము ఇంటీరియర్ ఏరియాస్లో అట్లాంటి దాని దగ్గర. ఇప్ప ఇప్పటి నుంచి ఖచ్చితంగా పోలీసు ఇన్ని రోజులు వేరే రకంగా చూశారు, ఇప్పుడు మాత్రము స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఎలా ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది అనేది ఆల్రెడీ చూపిస్తున్నాము. ఇప్పుడు ఇంకా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఈ విషయాన్ని అందరు గుర్తుంచుకోవాలి. మాకు దొరికితే మాత్రం మీ పిల్లల జీవితాలు నాశనం అయినట్టే. అన్నెసరీగా కత్తులతో కానీ లేకపోతే అనవసరంగా బయట తిరిగితే మాత్రము స్ట్రిక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. ఈ విషయం పేరెంట్స్ అందరు గుర్తుంచుకోండి. అండ్ ఈ ఇలా అన్ని వెపన్స్ కానీ కర్రలు ఇలాంటివి క్యారీ చేసే వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇమీడియట్గా మారండి. ఫస్ట్ భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి, మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. ఇమీడియట్గా మారితే ఓకే, లేదు అని అంటే మీ పైన ఎలాంటి యాక్షన్ ఉంటుందో, మీ జీవితాలు ఎలా అవుతాయో తర్వాత మీరే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీ ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకుంటారని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటూ.